నయనతార భారతీయ సినీ నటి. తను కేరళకు చెందిన దక్షిణ భారత నటి. నయనతార 1984 నవంబర్ 18 బెంగళూరులో పుట్టారు. తల్లిదండ్రులు కురియన్ కొడియట్టు, ఒమన్ కురియన్. మలయాళీ సిరియన్ క్రిస్టియన్ ఫ్యామిలీకి చెందిన నయన్ విద్యాభ్యాసం వివిధ రాష్ట్రాల్లో జరిగింది. కాలేజీ రోజుల నుంచే మోడలింగ్ చేసే నయన్ను చూసిన మలయాళీ డైరెక్టర్ సత్యన్ అంతిక్కడ్ మనసిన్నక్కరే అనే సినిమాలో హీరోయిన్గా ఆమెకి తొలి ఛాన్స్ ఇచ్చారు. ముందు సినిమాల్లోకి వెళ్ళొద్దనుకున్నా కేవలం ఒక్క సినిమాలో చేద్దామనుకుని కెరీర్ ప్రారంభించారు నయనతార. ఆ తర్వాత విస్మయతు భర్త, తస్కర్ వీరన్, రాప్పకల్ వంటి సినిమాల్లో మోహన్ లాల్, మమ్ముట్టి వంటి పెద్ద హీరోలతో చేశారు. తర్వాత తమిళంలో అయ్యా, చంద్రముఖి, గజని వంటి సినిమాల్లో నటించారు. తెలుగులో చేసిన లక్ష్మీ బాస్ చిత్రాలు ఆమెకు మంచి పేరు తీసుకొచ్చాయి. 2006లో రిలీజైన ఈ వల్లభ సినిమాలు కుర్రకారులో ఆమెకు మంచి క్రేజ్ని తీసుకుని వచ్చాయి. తర్వాత అజిత్తో కలిసి చేసిన బిల్లా సినిమా ఆమెకు మంచి హీరోయిన్గా పేరు తెచ్చిపెట్టింది. తెలుగు, తమిళంలో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు నయన్. బాపు చిత్రం శ్రీరామరాజ్యంతో సీతగా నటించి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. ఈ సినిమాకి గాను ఫిల్మ్ఫేర్ నంది అవార్డులు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. సినిమాలే కాదు, వ్యక్తిగత విషయాలతోనూ వార్తల్లో నిలిచారు నయన్. మొదట్లో వల్లవన్ షూటింగ్ సమయంలో ఆ సినిమా డైరెక్టర్ తన సహనటుడు శింబుతో ఆమె ప్రేమలో ఉందంటూ వార్తలొచ్చాయి. అయితే కొద్ది రోజుల తర్వాత నయన్ తాను శింబుతో విడిపోయినట్లు వెల్లడించారు. ఆయన సినిమాల్లో తానిక నటించనని తేల్చి చెప్పేశారు. తర్వాత విల్లు షూటింగ్ సమయంలో ప్రభుదేవా గారితోనూ ప్రేమలో ఉన్నట్లు వార్తలొచ్చాయి. దీనిపై 2010లో ప్రభుదేవా స్పందిస్తూ తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని ప్రకటించారు. పెళ్లి కోసం సినిమా కెరీర్కు ఫుల్ స్టాప్ పెట్టింది నయన్. అయితే ఆ తర్వాత 2012లో తామిద్దరం విడిపోయామని ప్రకటించారు నయన్. సిరియన్ క్రిస్టియన్ అయిన ఆమె 2011లో హిందూ మతాన్ని స్వీకరించారు. ఆమె తమిళంలో నిర్మించిన కులంగల్ సినిమా 2022లో జరిగిన 94వ ఆస్కార్ పోటీలకు భారతదేశం తరపున బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ కేటగిరీలో ఎంట్రీ అందుకున్నారు. నయనతార వివాహం నటి విఘ్నేష్ శివన్తో 2022 జూన్ 9న మహాబలిపురంలోని షెరటన్ గ్రాండ్ రిసార్ట్లో జరిగింది. వీరి వివాహానికి రజనీకాంత్, అజిత్, షారుఖ్ ఖాన్, బోనీ కపూర్, దర్శకుడు అట్లీ, రాధికా శరత్ కుమార్, విజయ్ సేతుపతి, కార్తీ తదితరులు హాజరయ్యారు. నయన్, విఘ్నేష్ల నిశ్చితార్థం 2021 మార్చి 25న జరిగింది. వారికి సరోగసి ద్వారా ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు ఉయిర్, ఉలగం ఉన్నారు. నయన్ చేసిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. 2003 సంవత్సరంలో మనసిన్ నక్కరే, 2004 సంవత్సరంలో విస్మయాంతుంబతు, నట్టు రాజవు, తస్కర వీరన్, రప్పకల్, అయ్యా. 2005 సంవత్సరంలో చంద్రముఖి, గజని, శివకాశి, కల్వానిన్ కాదలి, ఈ. 2006 సంవత్సరంలో తలై మగన్, వల్లవన్, లక్ష్మి, బాస్, యోగి, దుబాయ్ సీను. 2007 సంవత్సరంలో తులసి, శివాజీ the boss, Billa, ఏరదిని మోహిని, కుసేలన్ కథానాయకుడు. 2008 సంవత్సరంలో సత్యం.
20 ఏగన్. 2009 సంవత్సరంలో విల్లు, అదవన్, ఆంజనేయులు, అదుర్స్, సింహ, బాడీగార్డ్, ఎలక్ట్రా, గోవా, బాస్ ఎంగిరా భాస్కరన్. 2010 సూపర్. 2011లో శ్రీరామరాజ్యం. 2012లో కృష్ణం వందే జగద్గురుం, గ్రీకు వీరుడు. 2013 సంవత్సరంలో ఎదిర్ నీచల్, రాజారాణి, ఆరంభం. 2014లో Idhu Kathirvelan Kadhal, Anamika, Bhaskar the rascal, Nanbenda, Maasu Engira Masilamani, Thani Oruvan. 2015లో మాయా, నానుం రౌడీదాన్, జోసుట్టి జీవితం. 2016 సంవత్సరంలో పుతియ నియమం, బాబు బంగారం, ఇది నమ్ము ఆలు, తిరునాల్, ఇరుముగన్, కాష్మోరా. 2017 సంవత్సరంలో డోరా, ఆరం, వెలైక్కారన్. 2018 సంవత్సరంలో జయసింహ, కోలమావు కోకిల, ఇమైక్కా నొడిగల్, విశ్వాసం, ఐరా. 2019 సంవత్సరంలో mister local, Kolayuthil, Kaalam, Bigil, love action drama, Sye Raa Narasimha Reddy. 2020 సంవత్సరంలో దర్బార్, మూకుతి అమ్మన్. 2021 సంవత్సరంలో నిజల్, ఆరడుగుల బుల్లెట్, నెట్రికన్, అన్నాత్తై. 2022 సంవత్సరంలో Kaathuvaakula Rendu Kaadhal, O2, connect, God father, Bangaram. 2023 సంవత్సరంలో జవాన్, ఇరైవాన్, అన్నపూరణి. 2024 సంవత్సరంలో నయనతార బియాండ్ the fairytale. 2025 సంవత్సరంలో టెస్ట్, డియర్ స్టూడెంట్స్. నయనతార నిర్మించిన చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. 2021లో నెట్రికన్, 2021 రాఖీ, 2021 కుజంగల్ గులకరాళ్ళు, 2022 కాతువాకుల రెండు కాదల్, 2022 కనెక్ట్, 2023 శుభయాత్ర, 2025 లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ. నయనతార అందుకున్న పురస్కారాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. 2011లో నంది ఉత్తమ నటీమణుల శ్రీరామరాజ్యంలో సీతగా ప్రదర్శించిన అద్భుత నటనకు నంది అవార్డు లభించింది. 2011 సంవత్సరంలో సైమా అవార్డులు ఉత్తమ నటి శ్రీరామరాజ్యం చిత్రానికి గాను సైమా అవార్డు లభించింది. గ్లామర్ పాత్రలతో మెరిసిన నయనతార గ్లామర్కు మాత్రమే పరిమితం కాలేదు. శ్రీరామరాజ్యం, అనామిక, గాడ్ ఫాదర్ లాంటి సినిమాలతో నటిగా మెప్పించారు. ఫీమేల్ సెంట్రిక్ ఫిలిం అనగానే తన పేరు గుర్తుకు వచ్చేలా చేసుకున్నారు. లేడీ అమితాబ్గా పేరు తెచ్చుకున్నారు. సినిమా ఫీల్డ్కి రాకముందు నయనతార మోడలింగ్, టీవీ షోలు చేసేవారు. ఒక టీవీలో fashion and life style show సమయం చేశారు. నయనతార అసలు పేరు డయానా మరియం కురియన్. ఆంగ్ల సాహిత్యంలో డిగ్రీ చేసిన డయానా కాలేజ్ రోజుల్లోనే పార్ట్ టైమ్గా మోడలింగ్, టీవీ యాంకరింగ్ చేసేవారు. ఆమె మోడలింగ్ స్కిల్స్ చూసిన మలయాళం డైరెక్టర్ సత్యన్ మనసినక్కరే సినిమాతో వెండితెరకు పరిచయం చేశారు. ఆ సినిమాలో గౌరీ పాత్రలో నటించిన నయనతార నిన్న మొన్నటి బాలీవుడ్ బ్లాక్ బస్టర్ జవాన్లోని నర్మదా రాయ్ పాత్ర వరకు నటనలో ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకుంటున్నారు. లేడీ సూపర్ స్టార్ నయనతార దక్షిణాదిలో 4 భాషల్లో నటిస్తున్న నటి. నయనతార అటు హీరోయిన్గా చేస్తూనే మరోపక్క లేడీ ఓరియంటెడ్ సినిమాలతో దుమ్ము దులుపుతున్నారు. అందులో భాగంగా నయన్ తమిళ్లో అరం, డోరా, కొలమావు కోకిల, ఐరా, కొలయాదిరికాలం వంటి హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల్లో నటించి తనకంటూ ఒక గుర్తింపును, ఇండస్ట్రీలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. 2005 సంవత్సరంలో విడుదలైన అయ్యా అనే సినిమాతో తమిళ సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారు నయన్. వెంకటేష్ గారితో కలిసి నటించిన లక్ష్మి 2006వ సంవత్సరంలో తెలుగులో ఆమె మొదటి సినిమా. నయనతార సీఏ చదవాలనుకున్నారు. కానీ నటనపై ఉన్న ఆసక్తితో సినిమాల్లోకి రావాలనుకున్నారు. దీంతో చదువును పక్కన పెట్టేశారు. నయన్ మార్తోమా కాలేజ్ నుంచి ఇంగ్లీష్ లిటరేచర్ చేశారు. నయనతార క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. ఆమె సిరియన్ క్రిస్టియన్గా పెరిగారు. 2011లో ఆర్య సమాజ్లో ఆమె హిందూ మతాన్ని స్వీకరించారు.